హలో ఫ్రెండ్స్, నేను పైన మిద్దె తోటలో ఉన్నానండి. మన మట్టి మిశ్రమం ఎంత బాగుంటే ఎంత చిన్న సైజు పాట్లో అయినా కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఎప్పుడు కూడా నేను ఇదే చెప్తూ ఉంటాను, మట్టి కలుపుకునేటప్పుడు కోకోపిట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మన దగ్గర ఉన్న ఎరువు కానీ మట్టి కానీ ఇవి మూడు సమపాలలో కలుపుకోవాలి. అలాగే దానిలోకి వేపపిండి కొంత యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలకైతే ఇసుక యాడ్ చేసుకోవాలి. ఇలా కనుక మీరు ఏ మొక్కన్నా పెట్టండి, బ్రహ్మాండంగా పెరుగుతుందనమాట. దానికి ఎగ్జాంపుల్ అయితే నేను ఒకటి చూపించదా, ఇక్కడ రండి మీరే, సడన్ సర్ప్రైజ్ అనమాట ఇది మీకు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ పాట చూడండి ఎంత చిన్నది. చామంతులు పెంచుకుంటాను ఇందులో నేను, అవునా? ఇందులో నేను చామంతులు పెంచుతాను ఎప్పుడు కూడా. చాలా చిన్న సైజు ఇది. దీనిలో చూడండి మీరే, చిక్కుడు పాదు చూసారా ఎంత బ్రహ్మాండంగా పాకేసిందో చూసారా? సర్ప్రైజ్ అవుతున్నారా? నిజమండి, ఇది మీకు చూపిస్తున్నాను కదా ఇక్కడ నేను. చూసారా ఎంత చక్కగా పాకింది, ఎంత దూరం పాకింది చూడండి. ఇంకా పూత వేయడానికి రెడీగా ఉందన్నమాట. మనం నవంబర్ నెల దగ్గరలోకి వస్తున్నాం కాబట్టి ఇంకా పూత వేయడానికి రెడీగా ఉంది. కానీ పాట్ సైజ్ అయితే చూడండి, దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి. చూసారా? పక్కన 12x18 grow బ్యాగ్లో బెండ మొక్క పెట్టాను నేను. ఈ పక్కన ఎంత చిన్న పాట్ అండి అది, దానిలో కూడా మనం చిక్కుడు పెంచుకోవచ్చు. చూసారా, ఇదంతా కూడా పాకింది. ఏమంటారు? నేను అన్నది నిజమే అంటారా? మరి ఇలాంటివే చూపిస్తూ ఉంటాను. Porankis Garden ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. నమస్తే.